వాళ్ళ డిన్నర్లో మధ్యాహ్నం అయితే బొచ్చ చేపల కర్రీ చేశాను. ఇప్పుడు వచ్చేసి దాంట్లోని పీసెస్ అయితే తీసి పెట్టాను ఫ్రై చేసేద్దామని. 4ంటికి స్నాక్స్లో చేద్దాంలే అనుకున్నా, ఇంకా స్నాక్స్లో తినలేదు పిల్లలు, అందుకనేసి డిన్నర్లోకి అయితే ఫ్రై చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను. మీరు కూడా ఇలాగే హెల్తీగా టేస్టీగా చేసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది చేపల ఫ్రై. ఇక్కడ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, నిమ్మకాయ, ఆయిల్ మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా చేసుకొని మనం ఫస్ట్గా శుభ్రంగా చేసి పెట్టుకున్న చేప ముక్క తీసుకొని దానికి బాగా అప్లై చేసేయాలి. మనం ఫేస్ ప్యాక్ ఎలా వేసుకుంటాం అలాగా దీనికి కూడా మేకప్ వేసేయాలి. వేసేసి టైం ఉంటే ఒక అరగంట సేపు పక్కన పెట్టొచ్చు, లేదంటే ఎమ్మటే ఫ్రై చేసుకోవచ్చు. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి ఇది ఒక్కొక్క పీస్ చుట్టూరు పెట్టేయాలి కదిలించకుండా. ఒక్కొక్క పీస్ ఫ్రై అవుతూ ఉంటే సిమ్లో పెట్టుకొని, మర్చిపోయే సిమ్లో పెట్టుకోండి, ఫుల్ మంట అయితే మాడిపోద్ది. సిమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలా చేసుకుంటే ఒక 20 నిమిషాలు అయితే చేప ముక్కలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. బాయ్.